నమస్తే అండి, welcome to new update. AP assembly budget సమావేశంలో సీఎం చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ శుభవార్త అయితే చెప్పారండి. ఎన్నికల ప్రచారంలో భాగంగా సూపర్ 6 మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి హామీని తప్పకుండా తీర్చే తీరుతామని అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే వెల్లడించారండి. ఆర్థిక సమస్యలు ఉన్నా సరే పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేసే తీరుతామని అసెంబ్లీలో కీలక వ్యాఖ్యలు ప్రకటించారు. ఎన్నికల సమయంలో చంద్రబాబు గారు చాలా హామీలు అయితే ఇచ్చారు. అందులో కీలకమైన వాటిలో రైతు భరోసాగా పిలువబడే అన్నదాత సుఖీభవ కూడా ఒకటి. కూటమి ప్రభుత్వం విజయం అనంతరం అన్నదాత సుఖీభవ స్కీమ్ను అమలు చేస్తామని చంద్రబాబు గారు అయితే చెప్పడం జరిగిందండి. ఇప్పుడు ఆ హామీ దిశగా కూటమి సర్కార్ అడుగులు వేస్తుంది. సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ అయితే చేస్తుంది. ఇప్పటికే పెన్షన్ పెంపు, అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాలను అమలు చేసింది. ఇక కొన్ని రోజుల్లో తల్లికి వందనంతో పాటు రైతు భరోసా స్కీములు అమల్లోకి రానున్నాయి. రైతు భరోసా స్కీము కింద రైతులకు 20,000 రూపాయలు ఆర్థిక సాయం చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. త్వరలోనే రైతు భరోసా అమలు చేసేందుకు కేంద్రం అందించే 6,000తో పాటు అదనంగా 14,000ను 3 విడతల్లో రైతులకు చెల్లిస్తామని చెప్పారు. కూటమి ప్రభుత్వం రైతులకు అండగా నిలిచి వారి అభివృద్ధికి కృషి చేస్తుందని చంద్రబాబు చెప్పారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటామని, మే నెలలో తల్లికి వందనం అమలు చేస్తాం. ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి డబ్బులు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. అలాగే త్వరలో రైతు భరోసా అమలు చేస్తాం. కేంద్రం తర్వాత విడతలో ఇచ్చే డబ్బులతో కలిపి అన్నదాత సుఖీభవ కింద 3 విడతల్లో 20,000 రూపాయలను ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఇక మత్స్యకారులకు 20,000 ఇస్తామన్నాం. చేపల వేటకు వెళ్ళని పరిస్థితి ఉంటుంది. ప్రతి ఏటా హాలిడే ఇస్తాం. ఆ హాలిడే సమయంలో ముందుగానే వారికి ఇవ్వాల్సిన 20,000 ఆర్థిక సాయం చేసి వారిని ఆదుకుంటాం. తుదిగా ఏప్రిల్లో మత్స్యకారులకు 20,000 అందజేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఇప్పటికే డిఎస్సి అనౌన్స్ చేశాం. త్వరలోనే దానికి కూడా శ్రీకారం చుడతాం. ఇచ్చిన హామీ మేరకు 16,384 టీచర్ పోస్టులు భర్తీ చేస్తాం. రాబోయే సంవత్సరం 16,384 ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేసి, ట్రైనింగ్ చేసి, పోస్టింగ్ ఇచ్చి స్కూల్ ఓపెన్ చేస్తామని నిరుద్యోగులకు హామీ ఇస్తున్నాం. అలాగే సీఎం చంద్రబాబు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు కూడా శుభవార్త అయితే తీసుకొచ్చారండి. నిరుద్యోగులకు నెలకు 3,000 రూపాయల భృతి ఇస్తామని అసెంబ్లీ సాక్షిగా ప్రకటన అయితే చేశారండి. మరోవైపు తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలపై మండలిలో మంత్రి నారా లోకేష్ కీలక ప్రకటన చేశారు. ఏప్రిల్లో అన్నదాత సుఖీభవ పథకాలను అమలు చేస్తామని వెల్లడించారు. ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉన్నామన్నారు. తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ప్రతి బిడ్డకు 15,000, అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు 20,000 ఆర్థిక సాయం అందిస్తామన్నారు నారా లోకేష్. గత ప్రభుత్వం పెన్షన్ ఒకేసారి పెంచకుండా ఏడాదికి 250 రూపాయల చొప్పున పెంచిందని లోకేష్ చెప్పారు. సూపర్ 6లో ఉన్నటువంటి ప్రతి పథకాన్ని అమలు చేసి తీరుతామని బడ్జెట్ సమావేశంలో కీలక ప్రకటన అయితే చేశారండి. దీనిపై పవన్ కళ్యాణ్ గారు హర్షం వ్యక్తం చేశారు. మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.